బాబోయ్, హైదరాబాద్లో ఇంకా ఎంతమందికి ఇట్లాంటి వాళ్ళు చచ్చిండ్రు, వీళ్ళని ఎట్లా పట్టుకుంటారు? ఒక్కొక్క అరెస్ట్ జరుగుతుంటే మస్తు భయం అవుతుంది. రెసిన్ అనే ఒక విష పదార్థాన్ని తయారు చేసిన ఒక రాక్షసుడు ఈ హైదరాబాద్లోనే ఉన్నాడు, మనం పట్టుకోలేకపోయినాం డాక్టర్ ముసుగులో. ఇప్పుడు ఏకంగా Al Falah University chairman సోదరుడు, అంటే తమ్ముడో అన్నో, ఈ హైదరాబాద్లోనే సచ్చిండట. ఆడిని కూడా పోలీసులు పట్టుకున్నారు. మొన్నేమో ఉగ్రవాదినే, ఇప్పుడు ఉగ్రవాద తమ్ముడిని. వీళ్ళంతా లో ప్రొఫైల్ తోటి ఏదో చిన్న చిన్న బిజినెస్లు చేసుకొని బతుకుతానట. గీ లెక్కన హైదరాబాద్లో ఇలాంటి దరిద్రులు ఎంతమంది ఉండొచ్చు? ఆ దరిద్రుల్ని పట్టుకోవడానికి మళ్ళా పక్క స్టేట్ నుంచి ఎవడో రావాల్సింది తప్ప ఈ స్టేట్లో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వానికి ఎందుకు కనబడట్లేదో నాకు అర్థం కావట్లేదు. ఢిల్లీ పేలుడు కేసు విచారణ ఎదుర్కొంటున్న Al Falah University chairman Javed Siddiqui సోదరుడు మధ్యప్రదేశ్ పోలీసులు ఈడొచ్చి అరెస్ట్ చేసిండ్రు హైదరాబాద్కి వచ్చి. వీళ్ళంతా హైదరాబాద్ లో ఈ బాంబులు తయారు చేయడానికో లేకపోతే రసాయనాలు తయారు చేయడానికో లో ప్రొఫైల్ మెయింటైన్ చేస్తూ బిజినెస్లు చేయడానికో వీళ్ళకి కావాల్సిన వసతులు ఇక్కడ ఎవరు కల్పిస్తున్నారు?